ఆరోగ్యమస్తు. ఈ రోజు శ్రీ విజయ ఆయుర్వేద నిలయం హెల్త్ సిరీస్ నుండి నీరికేఎఫ్టీ యొక్క ప్రయోజనాలు. క్రానిక్ కిడ్నీ డిసీజ్ సీకెడి అనేది ఒక ప్రధాన ఆరోగ్య సమస్య. ఇది కిడ్నీ పనిచేయకపోవడం వల్ల ప్రగతిశీల సెగ్మెంటల్ గ్లోమెరులోస్క్లెరోసిస్ నుండి ఎండ్ స్టేజ్ మూత్రపిండ వ్యాధి ఈఎస్ఆర్డి వరకు ఉంటుంది. శాస్త్రీయ డేటా మరియు సమగ్ర నివేదికల కొరత కారణంగా ప్రస్తుత క్రమబద్ధమైన సమీక్షలో నీరికేఎఫ్టీ యొక్క ఫైటోఫార్మకాలజీతో అనుబంధించబడిన సమగ్ర అవగాహన మరియు భవిష్యత్తును అందిస్తుంది. సీకెడి కిడ్నీ వ్యాధి ఎపిడెమియాలజీ ప్రాబల్యం, సీకెడి నిర్వహణ కోసం ఆధునిక చికిత్సలు, నీరికేఎఫ్టీ మరియు దాని పాత్ర వంటి కీలక పదాలను ఉపయోగించి Science Direct, Google Scholar, Elsevier, PubMed, Springer, A C S ప్రచురణ మొదలైన ఐదు కంటే ఎక్కువ డేటాబేస్ల నుండి డేటా సేకరించబడింది. మూత్రపిండ వ్యాధిలో చేరిక మరియు మినహాయింపు ప్రమాణాల ప్రకారం నిపుణులచే ప్రదర్శించబడిన శాస్త్రీయ నివేదికల ఆధారంగా అధ్యయనం జరిగింది. ప్రీక్లినికల్ మరియు క్లినికల్ పరిశోధనలు నీరికేఎఫ్టీ నెఫ్రోప్రొటెక్టివ్గా మంచి ప్రభావాలను కలిగి ఉన్నాయని మరియు వ్యాధికి వ్యతిరేకంగా మూత్రపిండాల యొక్క ప్రాథమిక సంరక్షణలో సురక్షితంగా మరియు బాగా ప్రభావవంతంగా పరిగణించబడుతుందని సూచించాయి. నీరికేఎఫ్టీ యొక్క ఫైటోఫార్మాకోలాజికల్ మూల్యాంకనం యాంటీఆక్సిడెంట్లు, నెఫ్రోప్రొటెక్టివ్ మరియు ఇమ్యూనోమోడ్యులేటరీ ప్రభావాలను చూపడం ద్వారా ఆక్సీకరణ మరియు తాపజనక ఒత్తిడి ప్రేరిత అపోప్టోసిస్కు వ్యతిరేకంగా గణనీయమైన సామర్థ్యాన్ని ప్రదర్శిస్తుందని సూచిస్తుంది. అందువల్ల మూత్రపిండ పనిచేయకపోవడం లేదా తో సంబంధం ఉన్న రోగులలో ముఖ్యమైన యాంటీఆక్సిడెంట్లు, నెఫ్రోప్రొటెక్టివ్ మరియు ఇమ్యూనోమోడ్యులేటరీ ప్రభావాలను చూపే సంభావ్య మూలికలను నీరికేఎఫ్టీ కలిగి ఉందని జ్ఞానోదయం చేయవచ్చు. తద్వారా మార్చబడిన మూత్రపిండ నిర్మాణం మరియు మూత్రపిండ శరీరధర్మ శాస్త్రాన్ని మెరుగుపరుస్తుంది. వైద్యపరంగా నీరికేఎఫ్టీ మూత్రపిండాల పనిచేయకపోవడాన్ని మరియు ఈఎస్ఆర్డి పురోగతిని నిలిపివేస్తుందని లేదా డయాలసిస్ సంఖ్య.